Hello friends, welcome back to another video. ఈరోజు నేను scallop కి పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చూపిస్తా. ఇలా స్కాలోప్ ఎలా కటింగ్ చేసుకోవాలనేది మీకు నేను లాస్ట్ టైం ఒక వీడియో పోస్ట్ చేశానండి, అది చూడండి. స్కాలోప్ ఎలా కట్ చేసుకోవాలనేది మీకు తెలుస్తుంది. నేను ఇలా స్కాలోప్ షేప్నంతా నీట్గా డ్రా చేసుకొని అక్కడ లైన్ ఉంది కదండి పాయింట్ ట్వంటీ ఫైవ్ అంతా అక్కడ మార్జిన్కి వదిలాను నేను. ఇదంతా నేను క్యాన్వాస్ని లైనింగ్తో పాటు స్టిక్ చేసేసుకున్నాను ఐరన్ చేసి. సేమ్ ఇలానే నేను చూపించాను కదా ఇంతకుముందు టేప్తో పాయింట్ ట్వంటీ ఫైవ్ అంత గ్యాప్ ఇచ్చాను. ఇప్పుడు ఇదంతా కట్ చేసుకోవాలండి మనం ఫస్ట్ మొత్తం అంతా సేమ్ క్యాన్వాస్ని అంతా నేను అక్కడ పైన కూడా మార్జిన్కి వదిలాను హాఫ్ ఇంచు. ఇక్కడ గ్యాప్ ఉండేది పాయింట్ ట్వంటీ ఫైవ్ అంత గ్యాప్ నేను స్టిచ్చింగ్కి scallop కి పైపింగ్ చేయాలంటే కంపల్సరీ ఇది కట్ చేసి వేయాలండి. ఈ షేప్ స్కాలోప్ షేప్నంతా పైపింగ్తో పాటు క్యాన్వాస్ ఎక్కడి వరకు ఉందో అక్కడికి మార్జిన్ వదిలాము కదండి. ఇంకా లైనింగ్ ఎక్స్ట్రా ఉండేదంతా కటింగ్ చేసేసేయాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా మీకు scallop కి పైపింగ్ వేయాలంటే కొంచెం ట్రిక్ ఉపయోగిస్తే చాలండి, చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఈ చిన్న టిప్తో మీకు మొత్తం ఈవెన్గా కట్ చేసుకున్న తర్వాత పైపింగ్ మనము స్టిచ్ చేసి పెట్టుకొని ఉండాలండి ఒకటి. ఇలా పాయింట్ ట్వంటీ ఫైవ్ అంత గ్యాపే మార్జిన్ వదిలా చూడండి, మీకు నేను చూపిస్తా. ఇదిగోండి పాయింట్ ట్వంటీ ఫైవ్ అంతా నేను మార్జిన్కి వదిలాను, పైపింగ్ ఉంది నాది. ఇప్పుడు దీనికంతా మనము ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఫీట్ మార్చాలండి మనము. ఫస్ట్ ఫీట్ చేంజ్ చేసుకొని నేను లెఫ్ట్ సైడ్కి పెడుతున్నానండి. నాది త్రీ ఇన్ వన్ ఫీట్. నేను ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి ఫిట్ చేసుకుంటున్నా. నాకు కన్వీనియంట్గా నాకు లెఫ్ట్ సైడే యూజ్ అవుతుంది బాగా. నేను లెఫ్ట్ సైడ్కే పెట్టాను. ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఈ పాయింట్ ట్వంటీ ఫైవ్ అంత మార్జిన్ కరెక్ట్గా నేను మార్జిన్ వదులుకున్న దానికే మ్యాచ్ చేసి పెట్టానండి. కరెక్ట్ ఆ పైపింగ్ థ్రెడ్ పక్కనే పడాలి. సేమ్ ఈవెన్గా నేను చూపిస్తున్నట్టుగా సేమ్. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, మనము కార్నర్కి ఈవెన్గా రెండు ఈక్వల్గా వచ్చేకి ఒక మార్క్ వేసేసి పెట్టేసేయాలి. చూడండి, నేను కరెక్ట్ ఎంత మార్జిన్ వదిలానో అంతే పెట్టి మార్క్ వేసాను. ఇప్పుడు అక్కడ కూడా నేను ఎంత మార్జిన్ వదిలానో అంతే పెట్టాను. ఈ టిప్ చూసుకోండి, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. ఇప్పుడు ఆ కార్నర్లో కూడా కట్ చేయాలి, కట్ పెట్టాలి. అలా అలా కట్ పెడితేనే అది టర్న్ అవుతుంది, లేదంటే టర్న్ కాదు.
ఇప్పుడు నేను ఆ కార్నర్లో కూడా ఒక కుట్టంతా పైపింగ్ మీద వేసా చూడండి. పైపింగ్ మీద వేసి తిప్పుకోవాలి కార్నర్లో. మీరు అలానే కార్నర్ కార్డర్ స్ట్రైట్గా వచ్చేయకూడదు. ఇప్పుడు కార్నర్ తిప్పాలి, పైపింగ్ మీద పడాలి ఒక కుట్టు. ఓకే, ఒక్క కుట్టు అంతా పైపింగ్ దాటి కుట్టు పడాలి. పైపింగ్ దాటి కుట్టు పడిన తర్వాత టర్న్ అయ్యి మళ్ళీ పైపింగ్ పక్కన నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి. కార్నర్లో తిరిగే చోటంతా మనము కట్స్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే ఈవెన్గా అది ఈక్వల్గా తిరుగుతుంది. ఇలా కార్నర్లో మళ్ళీ పైపింగ్ మీద దాటి ఒక కుట్టేయాలి, మళ్ళీ పైపింగ్ పక్కన మళ్ళీ నుంచి స్టార్ట్ చేయాలి. కార్నర్లో మాత్రమే పైపింగ్ దాటి ఒక కుట్టు వేయాలండి. చూడండి ఈవెన్గా మీకు అబ్జర్వ్ చేయండి, పైపింగ్ దాటి ఒక కుట్టు పడుతుంది. అలా పడితేనే మీకు కార్నర్లో ఆ వి షేప్ అనేది నీట్గా వస్తుంది, లేదంటే రాదు. ఇప్పుడు నేను చూడండి కార్నర్లో తిప్పుతున్నా, తిప్పి మళ్ళీ పైపింగ్ దాటి ఒక కుట్టు వేయాలి. ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఒక కుట్టు వెనక్కి తీసుకొని అక్కడి నుంచి మరి పైపింగ్ పక్కన స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఇలా మరి ఇక్కడ చూడండి, సేమ్ ఒక కుట్టు దాటాను, మరి ఒక కుట్టు వెనక్కి వచ్చాను, మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాను. ఓకేనా? ఇలా మధ్య మధ్యలో మీరు కట్స్ పెట్టుకోండి పైపింగ్కి. నేను కట్ పెట్టా చూడండి, ప్రతి చోట చిన్న చిన్న కట్ పెట్టా. ఎందుకంటే ఆ రౌండ్ షేప్ స్కాలప్ రౌండ్ ఉంటుంది కదా, అక్కడ ఈవెన్గా తిరుగుతుంది, లేదంటే పైకి వస్తుంది, పైకి లేస్తుంది మనము తిప్పడంలో. ఇప్పుడు చూడండి, నేను సపోర్ట్ కోసం బాబీ పిన్ కూడా పెట్టుకున్నా, బాబీ పిన్తోనే దాన్ని జరుపుకుంటున్నా, ఎందుకంటే మన వేలు పట్టదు. పాయింట్ ట్వంటీ ఫైవ్ అంతా మార్జిన్ వదిలా కాబట్టి సపోర్టింగ్కి నేను బాల్ పిన్ కూడా పెట్టేసుకొని దాన్ని సపోర్టింగ్గా క్లాత్ జరక్కోకుండా పెట్టుకుంటున్నాను. సేమ్ లాస్ట్ మధ్యలో ఈ కార్నర్కి వచ్చేసాం కదా, సేమ్ ఇక్కడ కూడా చూడండి, నేను బాబీ పిన్తో సపోర్ట్ పెట్టుకున్నాను. ఇక్కడ సేమ్ ఈ వి షేప్ ఇక్కడికి వచ్చింది కదా, టర్న్ అవ్వాలి, ఇలా ఫోల్డ్ చేయాలి క్లాత్ని, పైపింగ్ దాటి ఒక కుట్టు పడాలి, మళ్ళీ పై థ్రెడ్ని దాటి ఒక కుట్టు వేసి నార్మల్ స్టిచ్ చేయాలి. ఇలా ఈవెన్గా ఇప్పుడు అటువైపు ఎంత ఎలా కుట్టుకున్నామో సేమ్ ప్రాసెసే ఇటువైపు కూడా సేమ్ అదే మెథడ్లోనే మీరు మొత్తం అంతా అటువైపు కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా చూడండి, ఈ కార్నర్లో కూడా నేను టాకాలు పెట్టే ఇది కట్ పెట్టేసాను. కట్స్ పెట్టిన తర్వాత సేమ్ కార్నర్లో వచ్చేళ్ళకి పైపింగ్ దాటి ఒక కుట్టేసాను. సేమ్ ఈవెన్గా ఇలానే మొత్తం అంతా స్టిచ్ చేసుకోవాలి. నేను ఎంత మార్జిన్ వదిలానో అది గుర్తు పెట్టుకొని ఆడ మార్క్ వేసుకున్నానండి పైన. ఇలా మొత్తం కరెక్ట్గా పెట్టేశాను. ఇప్పుడు నేను దీన్ని మెయిన్ క్లాత్కి పెట్టేసుకొని స్టిచ్ చేయాలి. చూడండి, ఈవెన్గా నాకు ఒకే స్టిచ్ వచ్చింది. ఐరన్ స్టిచ్ చేయడం వల్ల ఒక కుట్టు ఉంది. ఆ కుట్టు గైడెన్స్ ద్వారానే నెక్స్ట్ స్టిచ్ కూడా వేస్తా. చూడండి, ఒక కుట్టు అంతా పైపింగ్ దాటి వెళ్ళిండేది నేను చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ సెంటర్ లైన్ వేసుకొని మీరు కరెక్ట్ ఈవెన్గా ఇలా సెంటర్కు లైన్ వేసేసుకొని నీట్గా తన నెక్ లెంత్ ఎంత ఉంది ఆ పైన అయితే నేను కరెక్ట్ కట్ చేశానండి. క్యాన్వాస్ ఎంత ఉంటే అంత కరెక్ట్ కట్ చేసుకొని బాల్ పిన్స్ పెట్టేసుకోండి. మొత్తం సెక్యూర్గా మీకు ఎక్కడే కానీ కదలకోకుండా స్టిచ్ చేసుకోవడానికి సెక్యూర్గా బాల్ పిన్ పెట్టేసుకోండి. ఇలా సే మొత్తం ఈ కార్నర్లో అంతా, ఇక్కడ సెంటర్ కూడా తన నెక్ లెంత్ ఉంది ఎంత ఉందో అంత పెట్టేసుకొని బాబీ పిన్ పెట్టేసుకోండి. లేదంటే నెక్ కిందికి వస్తుంది. మీరు అది ఎలా వెళ్తుంటే అలా పెట్టేస్తే ఈవెన్గా తన నెక్ ఎంత ఉందో అంత స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే నెక్ మధ్యలో కట్ చేసాం కాబట్టి. మధ్యలో కట్ చేయడం వల్ల అలా కొంచెం కిందికి వచ్చినట్టు అనిపిస్తుంది. మీరు ఈవెన్గా తనకి లెంత్ ఎంత ఉందో అంతే పెట్టేసుకొని పెట్టేయాలి. మొత్తం అంతా ఎక్కడే కానీ సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుట్టు స్టిచ్ ఎలా చేయాలనేది చూపిస్తా. ఇప్పుడు ఇప్పుడు ఆ కుట్టు గైడెన్స్ ద్వారానే పక్కనే, ఇంకా లేదంటే ఆ కుట్టు కొంచెం లోపలికి పన్నా పర్వాలేదు, ఎందుకంటే పైపింగ్ ఈవెన్గా టైట్గా ఒకే లెవెల్గా ఉంటుంది. కానీ అవుట్ సైడ్కి పడకూడదండి, కొంచెం లోపలికి పన్నా పర్వాలేదు, ఎందుకంటే మార్జిన్ సైడ్ పడకూడదు. ఇప్పుడు చూడండి, నేను ఆ కార్నర్లో పైపింగ్ దాటి ఒక కుట్టు వేసా కదా ఇంతకుముందు, ఇక్కడ వేయలేదు, కరెక్ట్ కార్నర్లో తిప్పేసుకుంటా. ఎందుకంటే అట్లా పైపింగ్ వేసినప్పుడు మీరు ఇలా దాటి వేసినారనుకో, ఇక్కడ కూడా నేను దాటి వేయలా చూడండి, పైపింగ్ ఎక్కడికుందో అక్కడికే వేసా. ఓన్లీ నేను క్యాన్వాస్ అతికిచ్చిన చోటోటే పైపింగ్ దాటి ఒక కుట్టేసా, దీనికి వేలా. లేదంటే దీనికి వేసారంటే తిరగదు, కార్నర్లో కుచ్చు వచ్చేస్తుంది, క్రీజ్ వచ్చేస్తుంది. ఈ కార్నర్లో నేను థ్రెడ్ అవుట్ సైడ్ కుట్టు వేయలేదు వేయలేదు నార్మల్గా వీ షేప్ తిప్పుకుంటానే వచ్చా. ఓన్లీ పైపింగ్ కోటే క్యాన్వాస్కి ఒక్కటే పైపింగ్ దాటి ఒక కుట్టు ఉంటుంది నేను అతికించుకున్నప్పుడు ఇంతకుముందు చూపినట్టు. లేదు ఇదంటే సేమ్ నేను వి షేప్లోనే కుట్టుకుంటా వచ్చా మొత్తం అంతా ఆ కుట్టు గైడెన్స్తోనే. కానీ బయటికి వెళ్ళిన కుట్టుని వెళ్ళలేదు నేను కూడా. చూడండి, మీరు చూస్తే అర్థమవుతుంది, నేను వెళ్ళలేదు, అక్కడికే స్టాప్ చేసేసా.
అంతే. ఓకే, మొత్తం సేమ్ అటువైపు ఎలా స్టిచ్ చేసుకున్నామో ఇటువైపు కూడా సేమ్ అలానే స్టిచ్ చేసేసుకోవాలి. మొత్తం ఎక్స్ట్రా మార్జిన్ ఉండేదంతా మీరు పాయింట్ ట్వంటీ ఫైవ్ అంతా పెట్టేసి కట్ చేసేసేయండి. మొత్తం మొత్తం అంతా కట్ చేసి ఈవెన్గా అది ఎంత ఉంటే ఎక్కువ మార్జిన్ వదలకండి, లేదంటే అది షేప్ రాదు, ఎక్కువ క్రీజ్ వచ్చేస్తుంది. ఎక్కువ మార్జిన్ వదిలారంటే క్రీజ్ వచ్చేస్తుంది మీకు. మొత్తం అంతా నేను ఎలా చూపిస్తున్నానో అంత మార్జిన్ వదలాలి. ఈవెన్గా ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదంతా కట్ చేయండి, ఎక్కువ పెట్టకండి మార్జిన్స్కి. ఆ కార్నర్లో కూడా నేను ఎక్కువ పెట్టలా చూడండి, స్ట్రైట్గా చేసిన. ఇప్పుడు కట్స్ పెట్టుకోండి అంతా కార్నర్లో అక్కడక్కడ వీలైనన్ని కట్స్. ఓకే, ఇటువైపు థ్రెడ్ కనపడుతుంది మీకు, అటువైపు అయితే కనపడదు. ఈ కార్నర్లో అన్నీ పెట్టేసుకుంటున్నాను చూడండి. ఆ కట్ అక్కడ పెట్టుకోవాలి వి షేప్ దగ్గర, మధ్యలో కూడా మీరు కట్స్ టూ త్రీ కట్స్ పెట్టాలండి ఈవెన్గా. సేమ్ అలానే అట్లా కట్స్ అన్నీ మొత్తం మనము స్టిచ్ చేసుకున్నదంతా కట్స్ పెట్టేసుకోవాలి నీట్గా, స్టిచ్ కట్ కాకుండా. ఇప్పుడు టర్న్ చేయాలి. టర్న్ చేసి ఇక్కడ హుక్ వస్తుందండి, నేను హుక్ పెడతాను అందుకే ఇలా పెట్టాలి, లేదంటే మీరు థ్రెడ్ కూడా వేసుకోవచ్చు. నా ప్యాటర్న్కి హుక్ వస్తుంది దీనికి. మీరు నార్మల్ థ్రెడ్ పెట్టుకున్న వాళ్ళు థ్రెడ్ పెట్ ముందే పెట్టేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే మరైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను హుక్ అయి పెట్టేస్తాను ఇక్కడ, అందుకు కొంచెం వన్ ఇంచ్ అంతా పెట్టేసుకున్నాను. ఇప్పుడు డార్క్ స్టిచ్ వేసుకోవాలండి పైపింగ్ పక్కనే చూడండి, కరెక్ట్ వచ్చాయి, ఎక్కడ కానీ కట్స్ పడలేదు. సేమ్ నీట్గా తిప్పేసుకున్న తర్వాత ఎక్కడన్నా సరిగ్గా తిరగకపోతే ఎక్స్ట్రా కట్స్ కూడా పెట్టుకోండి ఇప్పుడే, మరీ స్టిచ్ చేసినాక రాదు. సేమ్ పైపింగ్ ఇప్పుడు రివర్స్ రైట్ సైడ్కి తిప్పుకోవాలి, ఫీట్ కన్వీనియంట్గా ఉండాలి.
రైట్ సైడ్ టర్న్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆ పైపింగ్ పక్కనే పడేటట్టు చూసుకోండి. పైపింగ్ పక్కనే పడితే కుట్టు ఎక్కువ ఎక్స్పోజ్ కాదండి, కుట్టు కనపడదు. మీరు పక్క పక్కన అన్ఈవెన్గా వేశారంటే ఆ కుట్టు కనపడుతుంది, చూడ్డానికి బాగుండదు. మీరు పైపింగ్ పక్కనే వేసుకోవాలి ఈవెన్గా. ఇక్కడ చూడండి, కార్నర్లో కొంచెం లోపలికి పోతా అంటే మనం బయటకని స్టిచ్ వేయాలి. చూడండి, మధ్య మధ్యలో నేను కార్నర్ దగ్గర ఇంకా క్లాత్ ఉండిపోయింది, అందుకే కట్ చేసా. అట్లా సరిగ్గా తిరగని చోట మీరు కట్ పెట్టుకోండి చూపిస్తున్నట్టుగా. అవి కొంచెం లోపలికి వెళ్తా ఉంటాయి మందం వల్ల. మీరు లాక్కొని ఈవెన్గా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇవి ఇంకా నేను స్కాలప్ చిన్నగా పెట్టానండి, కొన్ని పెద్దగా పెట్టేదానికైతే ఈవెన్గా ఈ కలర్కి నేను యాష్ పెట్టా కాబట్టి పైపింగ్ అంత కనపడదేమో మీకు. ఇంకా థిక్ కలర్స్కి ఫుల్ ఆపోజిట్ కలర్స్ కాంట్రాస్ట్ కలర్స్కి అయితే మీకు చాలా బాగా కనపడుతుంది. కానీ నేను పెట్టిండేది యాష్ కలరు ప్యారెట్ గ్రీన్కి. వీడియోలో అంత లైటింగ్ ఇవ్వలేదేమో. ఇది నేను ఫోర్కి ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ చేసింటే సిక్స్కి అయిపోయింది, టూ అవర్స్ పట్టింది. నేను ఇది స్టిచ్ చేయాలి చేసేయాలకే ఎక్స్ప్లెయిన్ చేస్తూ, లేదంటే వన్ అండ్ హాఫ్ అవర్కి సెట్ స్టిచ్ చేసేయచ్చు. ఇంతసేపు పడుతుందా అనిపించచ్చు, పడుతుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వీడియో షూట్ చేసుకుంటా తీసా కాబట్టి నైట్ అయిపోయింది. నేను ఫోర్కి స్టార్ట్ చేసింటే సిక్స్కి అయిపోయింది. ఎక్కడే కానీ కుచ్చుపు లేకోకుండా నీట్గా పైపింగ్ పక్కనే అట్లా కార్నర్లో పైపింగ్ లోపలికి వెళ్ళినట్టు ఉంటుందండి. బాబీ పిన్తో మీరు ఇలా బయట కానీ కార్నర్ నీట్గా వచ్చేలా చేసుకొని స్టిచ్ చేయాలి. ఇదండి ఫినిష్. చూడండి ఎంత బాగా వచ్చిందో స్కాలోప్ పైపింగ్. ఇలానేనండి స్కాలోప్కి పైపింగ్ వేయాలంటే ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. చూడండి బ్యాక్ ఈవెన్గా ఫ్రంట్ బ్యాక్ ఎంత నీట్గా వచ్చిందో సేమ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ నావి చూడాలనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. Support my channel. Thank you for watching అండి.